Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా మార్కు సువార్త పదకొండవ అధ్యాయము మూడవ వచన భాగాన్ని చదువుకుందాం. ఎవడైనను మీరెందుకు ఇలాగ చేయుచున్నారని మిమ్మను అడిగిన యెడల అది ప్రభునకు కావలసినదని చెప్పుడి. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. మీరు ఎవరైనా ఎవరైనా మిమ్మల్ని ఒకవేళ ప్రశ్నిస్తే ఇది ప్రభునకు కావాలి అని చెప్పండి అని చెప్పి సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు ఓ చక్కటి విషయాన్ని మనం ఈరోజు ధ్యానం చేస్తూ ఉన్నాం. ఏమిటి ఆ విషయం అని అంటే, లేఖనం సెలవిస్తూ ఉన్నది ప్రభునకు కావలసినది. అవును, ఏం కావాలి ప్రభునకు? ప్రభునకు ఏం కావాలి? ప్రభు ఏం అడుగుతున్నాడు? ప్రభుకు కావాల్సింది అసలు మనం ఇస్తున్నామా లేదా అన్నది ఈరోజు మనము ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అవును చూడండి ప్రియులారా, ఏదైనా ఒక ఆదివారం రోజు కానీ, మిగతా రోజుల్లో కానీ, బర్త్డేలు కానీ, వివాహ దినాలు కానీ, ఏదైనా పండగలు కానీ మన కుటుంబాలలో, మన జీవితాలలో, మన సంఘంలో మనం జరుపుకున్నప్పుడు మనము మన స్నేహితులకు, బంధువులకు, రకరకాల జనాంగానికి అందరికీ మనం పిలుచుకొని మన దగ్గర ఉన్నవన్నీ మనం ఇస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం, దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. చాలా మంచిది, ఎవరికి కావాల్సిన వాళ్ళకి ఇస్తూ ఉంటాం. అయితే ఈరోజు ఈ ఉదయకాల సమయమందు ఆత్మదేవుడు నీతో నాతో స్పష్టముగా సూటిగా మాట్లాడుతూ అడుగుతున్నాడు, నీవు నాకు ఇస్తున్నావా, నీవు నాకు ఇస్తావా అని అడుగుతున్నాడు. ప్రభునకు కావాలి అట. అవును ప్రియులారా, ప్రభు నాకు ఏం కావాలి? ప్రభు ఏం అడుగుతున్నాడు? ప్రభు అడిగింది నువ్వు ఇవ్వగలుగుతున్నావా లేదా అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రభు అడుగుతున్నాడు. ప్రభు ఏమడిగాడు? ప్రభు ఏమడిగాడు చూడండి ప్రియులారా, సొలొమోను రాసిన సామెతలు ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాం. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము. చూడండి ప్రియులారా, సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు తన మహిమను వదులుకొని భూలోకములోనికి నీ కొరకు వచ్చి మనందరి కొరకు ఆయన తన రక్తాన్ని ధారపోసి మరణించి సమాధి చేయబడి మూడు దినం తిరిగి లేచిన దేవుడు. ఎన్నో హింసల బాధలు ఆయన నీ కొరకు పడిన దేవుడు. ఆయన నీ నుంచి ఏమీ అడగట్లేదు. వేలాది నదులంతా విస్తారమైన తైలము అడగట్లేదు, పొట్టేళ్ళను అడగట్లేదు, గొర్రెలను అడగట్లేదు, పక్షులను అడగట్లేదు, మృగాలను, జంతువులను ఏది అడగట్లేదు, నీ జ్యేష్ఠ కుమారుని అడగట్లేదు, నీ ఆస్తిని అడగట్లేదు. ఆయన ఏమడుగుతున్నాడు అని అంటే నిన్ను బలిగా అస్సలు అడగట్లేదు. ఆయన అడుగుతున్నది ఏంటనంటే నీ హృదయమును నాకు ఇమ్ము అన్నాడు. అంటే నీ హృదయములో స్థానమును అడుగుతున్నాడు ఆయన. నీ హృదయములో స్థానము కోరుతున్నాడు. నీ ఇంట్లో ఆయనకు స్థానం కోరుతూ ఉన్నాడు. కనుక ఈనేటి ఉదయకాల సమయమందు నీ హృదయములో, నీ జీవితములో, నీ బ్రతుకులో ఆయనకు స్థానం ఉన్నదా? ఆ స్థానము ఉంటే ఎన్నో స్థానం ఉంది, ఎన్నో స్థానం ఉంది. మొదటి స్థానం ఎవరికి ఉంది? యేసు క్రీస్తు వారికి. నువ్వు నమ్మిన దైవానికి, నువ్వు ఆరాధిస్తున్న దైవానికి, నువ్వు వెళుతున్నటువంటి మందిరములో ఉన్నటువంటి ఆ సృష్టికర్త దేవాది దేవునికి నువ్వు ఏ స్థానం ఇస్తున్నావు? ఎన్నో స్థానం ఇస్తున్నావు? ఒక్కసారి నిన్ను నీవు ఆలోచన చేసుకో. ఆయన అడుగుతున్నాడు, నీ హృదయంలో నాకు స్థానం ఇస్తావా? ఆయన అన్నాడు కదా ఒకసారి, ప్రియులారా, శిష్యులు అంటారు, అయ్యా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాం మేము, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటాము, నువ్వు ఎక్కడ తింటే అక్కడ తింటాం, ఎక్కడ పడుకుంటే అక్కడ పడుకుంటాం, నీతో పాటు ఎక్కడికైనా మేము వస్తాము అని అంటే ఆయన అన్నాడు కదా, ఆకాశ పక్షులకు కానీ జంతువులకు కానీ దేనికైనా స్థలం ఉన్నాయి కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకుంటే కొంచెం స్థలమైనా లేదు అన్నాడు. ఆయనకు స్థలము లేదు నివాసం చేయడానికి. కానీ ఒక మాట మాత్రం అడుగుతున్నాడు, నాది ఈ లోకం కాదు, ఈ లోకంలో నేను ఉండను, నా లోకము వేరుగా ఉన్నది, అక్కడ మీ కొరకు నేను ఎన్నో ఇండ్లు కడుతూ ఉన్నాను, బంగారు వీధులు మీ కొరకు వేయబోతున్నాను, మంచి చక్కటి అలంకారమైనటువంటి అందమైన లోకాన్ని మీకు ఇవ్వబోతూ ఉన్నాను. కానీ నాకైతే ఇక్కడ ఏమి లేదు, నాకంతా అక్కడే ఉంది, ఇక్కడ ఉన్నదంతా మీరే, కనుక మీలో నాకు స్థానం కావాలి ఇస్తారని అడుగుతున్నాడు. అవును ప్రియులారా, ఉదయకాల సమయమందు స్థానం ఇస్తావా నీ హృదయంలో ఆయనకు? ఒకసారి సమరయ స్త్రీతో సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్న మాట్లాడుతుండగా ఒక మాట అంటాడు కదా, నన్ను ఆరాధించేవారు చాలామంది ఉన్నారు కానీ ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు లేరు, నన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు కావాలని అంటాడు అక్కడ ఆయన. అను ప్రియులారా, ఆయన కావలసింది నీ హృదయము కావాలా? ఆయన కావలసింది నువ్వు ఆత్మతో సత్యముతో ఆరాధించడము కావాలా? పెదవులతో గణపరచడం, పెదవులతో ప్రార్థన చేయడం కాదు ఆయనకు, ఆచారముగా వచ్చిపోవడం కాదు ఆయనకు కావాల్సింది. నువ్వు ఆత్మతో ప్రార్థన చేయాలి. ఆత్మతో ప్రార్థనతో పాటు పాటలు పాడాలి. నువ్వు ఏం చేసినా ఆత్మ పూర్ణముగా చేయాలి, ఆత్మ లేకుండా చేయకూడదు. ఆత్మ లేనివాడు నావాడు కాడు అని వాక్యం సెలవిస్తుంది. కనుక నీ హృదయం ఆయనకి ఇచ్చి ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించి ఆయనను గణపరిచేవాడు అయి ఉన్నాడు.
ఆ విధంగా ఆయన అడుగుతున్నాడు కదా, ఇదిగో ప్రియమైనటువంటి వారలారా, నా సన్నిధిలో ఆహారం ఉండినట్లుగా నేను నీకు ఇచ్చినటువంటి కష్టార్జితం నువ్వు చేసుకుంటూ అభివృద్ధి చెందిన వాడవై నువ్వు సంపాదించే దాంట్లో నాకు దశమ భాగము ఇమ్ము అన్నాడు ఆయన. అవును ప్రియమైనటువంటి వారలారా, నువ్వు ఇచ్చేవాడివిగా ఉన్నావా? ఆయనకిచ్చేవాడివిగా ఉన్నావా? నీ హృదయమునిచ్చేవాడివిగా ఉన్నావా? ఆత్మతో సత్యముతో ఆరాధించేవాడివిగా ఉన్నావా? నీ సమయమును, నీ దేహమును, నీ దశమ భాగమును ఆయనకిచ్చేవాడివిగా నువ్వు ఉన్నావా? ఒకసారి నిన్ను నీవే ఆలోచన చేసుకో, నిన్ను నీవే పరిశీలన చేసుకో. ఆయన నీ నుంచి ఏం కోరుతున్నాడో, నువ్వు ఏమిస్తున్నావో ఏమి ఇవ్వట్లేదో నిన్ను నీవే ఆత్మ పరిశీలన చేసుకో. ప్రభువా ఇమ్ము అని చెప్పి వేల సంవత్సరాలుగా సృష్టికర్త అంటే దేవాది దేవాన్ని దేవుణ్ణి అనేక జనాంగములు అడుగుతూ ఉన్నారు. ఈరోజు మనము అడుగుతూ ఉన్నాం, కుటుంబముగా, సంఘముగా, వ్యక్తిగతంగా సేవకుల ద్వారా అడిగిస్తూ ఉన్నాం. మరి ఆయన అడిగింది మనం ఇవ్వగలుగుతున్నామా? మనం అడిగింది ఎన్నో పొందుకుంటున్నాం, మరి ఆయన అడిగింది మనం ఇవ్వగలుగుతున్నామా? ఈ ఉదయకాల సమయం ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన అంటున్నాడు కదా, నన్ను యథార్థముగా అనుసరించేవారు కావాలి, అలాంటి వారి కొరకు నేను వెతుకుతున్నానని రెండవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనములో చక్కగా వ్రాయబడిన మాటలు మనం చూస్తాం. యథార్థముగా ఆయన అనుసరించేవారు కావాలట. యథార్థముగా అనుసరిస్తున్నామా? యథార్థంగా కొనసాగుతున్నామా? యథార్థంగా వెంబడిస్తున్నామా? యథార్థముగా సంఘానికి సహకరిస్తున్నామా? సేవకులకు సహకరిస్తున్నామా? సేవకు సహకరిస్తున్నామా? కుటుంబానికి సహకరిస్తున్నామా? యథార్థమైన జీవితాన్ని జీవిస్తున్నామా? యథార్థంగా ఉద్యోగం చేస్తున్నామా? వ్యాపారం చేస్తున్నామా? యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేస్తారు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఆయన అడిగింది ఆయన కావాలి. ఈరోజు ఇస్తావా నీవు? నీ హృదయాన్ని ఇస్తావా? ఆత్మతో సత్యముతో ఆరాధిస్తావా? నువ్వు సంపాదించే సంపాదనలో దశంభాగం ఇస్తావా? ఆ విధంగానే లేఖనం ఇంకా చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, నన్ను ఆరాధించే వారితో పాటు యథార్థంగా వెంబడించేవారు కూడా కావాలి అని అంటుంది వాక్యం. యథార్థంగా నేను వెంబడిస్తున్నావా? ఒకసారి నిన్ను నీవు ఆలోచన చేసుకో. ఒకవేళ అలాంటి స్థితి లేకపోతే ఈరోజు ఈ ఉదయకాల సమయం ముందు పశ్చాత్తపడదాం, ప్రార్థన చేసుకొని ఆయన అడిగింది ఆయనకి ఇచ్చుదాం. అట్టి భాగ్యం దేవుడు మనకి ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, నీకు కృతజ్ఞత ఆరోపణలు తెలియజేసుకోవచ్చు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో మీరు ఫలింపజేసి, నీరు పోసి కట్టి ఫలింపజేసి, మీరు దీవించి ఆశీర్వదించి, మీ దీవెన ఆశీర్వాదపు జల్లులు మేలు కృపలు మాపై కురిపించి మహిమయు ఘనతయు ప్రభావం మీరు పొందుకోమని మనం మేము తగ్గించుకొంచెం నీ పాదాలను చేస్తూ క్రీస్తు యేసు నామమున పెట్టి వేడుకుంటున్నాము తండ్రి.